సర్వీసులో సుదీర్ఘ అనుభవం కలిగిన పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులు చాలా హుందాగా, మర్యాదగా ఉండాలి. ప్రజలతో ఎలా ఉండాలి, ప్రజాప్రతినిధులతో ఎలా వ్యవహరించాలనేది తెలిసి ఉండాలి. ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా చొరవ తీసుకోవాలి. కానీ తెలంగాణ సచివాలయంలో సామాన్యులకు ఉన్నతాధికారులు అందుబాటులో ఉండడం లేదని చర్చ నడుస్తోంది. విజిటింగ్ సమయంలో వచ్చిన జనాలను బ్యూరోక్రాట్స్ పట్టించుకోవడం లేదట. ప్రజాపాలనలో సమస్యలు పరిష్కారం అవుతాయని సెక్రటేరియట్కు వచ్చే వారికి నిరాశ ఎదురవుతుంది. విజిటింగ్ అవర్స్లోనే ఐఏఎస్లు రివ్యూలు నిర్వహిస్తూ సామాన్యులను దూరం పెడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. కొందరు అధికారులు తమ ఛాంబర్లో కాకుండా ఇతర ఛాంబర్లో కూర్చుంటున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ సచివాలయాలకు సమస్యలపైన వచ్చే సందర్శకులు ఏమనుకుంటున్నారు? అసలు తెలంగాణ సెక్రటేరియట్లో ఏం జరుగుతోంది?
పరిపాలకులకు కేంద్ర బిందువు సచివాలయం. సెక్రటేరియట్కు వచ్చి తమ బాధలు, సమస్యలు చెప్పుకుంటే పరిష్కారం అవుతాయని సామాన్యులు భావిస్తుంటారు. చాలా సుదీర్ఘ ప్రాంతాల నుండి తమకు ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోవడానికి సచివాలయానికి వస్తారు. అయితే సచివాలయానికి సామాన్య ప్రజలను కేవలం విజిటింగ్ అవర్స్లోనే రావడానికి అనుమతి ఇస్తారు. అలాంటి సమయంలోనే కేవలం వాళ్ళు లోపలికి వచ్చి వారికి ఉన్న సమస్యలను ఐఏఎస్ అధికారులకు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఆ విజిటింగ్ టైంలో మెజారిటీ ఐఏఎస్ అధికారులు అందుబాటులో ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు అందుబాటులో ఉన్న ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన రివ్యూల మీద మాత్రమే నిమగ్నమవుతున్నారు తప్ప ప్రజా సమస్యలపై దృష్టి సారించట్లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీనియర్ ఐఏఎస్ అధికారుల వ్యవహార శైలిపై సెక్రటేరియట్ వర్గాల్లో హాట్ హాట్గా చర్చ జరుగుతోంది. అయితే సమస్యల పరిష్కారం కోసం సామాన్య ప్రజలు సచివాలయంలోని సంబంధిత శాఖ అధికారుల వద్దకు వస్తారు. అయితే ఆ శాఖలోని ఐఏఎస్ అధికారుల తీరుతో వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. గతంలో ఎన్నడూ లేని కొత్త సంప్రదాయానికి ప్రిన్సిపల్ సెక్రటరీలు తెరలేపారట. తమను కలవడానికి విజిటర్స్ ఎక్కువగా వస్తున్నారని, ప్రజలను కలవకుండా తమను కేటాయించిన ఛాంబర్లలో కాకుండా వేరే ఛాంబర్లలో విధులు నిర్వహిస్తున్నారని సెక్రటేరియట్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. శాఖతో సంబంధం లేని ఛాంబర్లలో దర్శనమివ్వడం సర్వసాధారణంగా మారిందని మాట్లాడుకుంటున్నారు. ఒక ఛాంబర్ ముందు ఒక అధికారి పేరు ఉంటే లోపల మరో అధికారి కూర్చొని ఉంటున్నారని సచివాలయ సిబ్బంది గుసగుసలాడుకుంటున్నారు. సాధారణంగా సెక్రటేరియట్లో మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తమ సమస్యల పరిష్కారం కోసం వచ్చే ప్రజలను ఐఏఎస్ అధికారులు కలుస్తుంటారు. ఆ సమయంలో శాఖ ఇంపార్టెన్స్ని బట్టి అవకాశం ఉంటే ప్రజలతో మాట్లాడతారు ఐఏఎస్ అధికారులు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరుతో పరిపాలన కొనసాగిస్తున్నామని నాయకులు చెప్పుకొస్తున్నారు. అయితే దీంతో సెక్రటేరియట్కు ప్రజల తాకిడి కొంత ఎక్కువగానే ఉంది. గ్రౌండ్లో పనులు కావడం లేదని డైరెక్ట్గా ప్రజలు సెక్రటేరియట్కు వస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నతాధికారులు ఉన్నప్పటికీ సిబ్బందితో అందుబాటులో లేరని పేరు మార్చి ఛాంబర్లలో కూర్చోవడంతో పని కోసం వచ్చిన ప్రజలు పని కాకుండానే తిరిగి వెళ్లాల్సి వస్తుందట. అదేవిధంగా విజిటింగ్ టైంలో కూడా ఉన్నతాధికారులు అందుబాటులో లేకపోవడంతో ఒకే పని కోసం నెలలో రెండు మూడు సార్లు క్యూ కట్టాల్సి వస్తుందని కొందరు విజిటర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పరిపాలనకు గుండెకాయ సెక్రటేరియట్. అలాంటి సచివాలయానికి వస్తే తమ సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తున్నటువంటి సామాన్య ప్రజలకు ప్రయాణ భారం తప్ప సమస్యలు పరిష్కారం అవ్వట్లేదనే టాక్ వినిపిస్తోంది. ఇకనైనా విజిటింగ్ అవర్స్లో ఉన్నతాధికారులు ప్రజా సమస్యలపైన దృష్టి సారించాలని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. మరి ఉన్నతాధికారుల తీరు ఇప్పటికైనా మారుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.